తమిళనాడులో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే South India sub junior, junior and seniors విభాగాల్లో జిల్లాకు చెందిన పదమూడు మంది లిఫ్టర్లు ఎంపికైనట్లు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కె విజయభాస్కర్ రావు, ఎస్కే సంధాని తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను వారు సిటీ న్యూస్కు వివరించారు.
ఈ పోటీల్లో పాల్గొనడానికి ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఈ పోటీల్లో వీళ్ళు పాల్గొని మన గుంటూరు జిల్లాకి పథకాలు తీసుకొచ్చి మన గుంటూరు జిల్లా పేరుని, రాష్ట్రం పేరుని నిలుపుతారని ఆశిస్తున్నాను. ఈ పో ఈ పోటీలకు టీంని గుంటూరు జిల్లా, సారీ, కట్ చేసి.
Sub junior South India power lifting championship పోటీలు జరుగుతున్నవి. ఈ పోటీలకు మన రాష్ట్రం తరపు నుంచి మన జిల్లాకి చెందిన, గుంటూరు జిల్లాకి చెందిన పదమూడు మంది క్రీడాకారులు ఎన్నికయ్యారు. వీరిలో ఎనిమిది మంది మహిళలు, ఆరుగురు బాయ్స్. వీరు వివిధ పట్టణాల వారు, తెనాలి, గుంటూరు, మంగళగిరి చెందిన వారు ఉన్నారు. వీరు రేపు జరగబోయే పర్ఫార్మెన్స్ బాగా చేసి మన జిల్లాకి, మన రాష్ట్రానికి మని మంచి పేరు తెస్తారని. అంటే వాళ్ళ వివరాలు: నలభై మూడు కేజీల విభాగంలో పి శ్రావణి సబ్ జూనియర్, అలానే లక్ష్మీ వినయశ్రీ ఎనభై నాలుగు కేజీల విభాగంలో తెనాలి, పి అంజలి అరవై మూడు కేజీల విభాగంలో ఈమె కూడా సబ్ జూనియర్ మంగళగిరి, ఎం షానూన్ నలభై ఏడు కేజీల విభాగంలో జూనియర్, ఎస్కే షబీనా ఎనభై నాలుగు కేజీల విభాగంలో షబీనా కూడా జూనియరే, చాతురియా ఈ అమ్మాయి మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదువుతుంది. ఈ అమ్మాయి కూడా డెబ్బై ఆరు కేజీ విభాగంలో పార్టిసిపేట్ చేస్తుంది.